వంగవీటి మోహనరంగ జననం మరణం ఒక చరిత్ర అని విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా వ్యాఖ్యానించారు. పేద వర్గాల పెన్నిది, బడుగు వర్గాల ఆశాజ్యోతిగా ఆయన నిలిచారని, ఎమ్మెల్యేగా ఆయన నగరానికి చేసిన సేవలు మరువలేనివని కొనియాడారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అరవై రెండవ డివిజన్లోని పాయకాపురంలో వంగవీటి మోహనరంగ కమ్యూనిటీ భవనాన్ని బోండా ఉమా ప్రారంభించారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ హాల్ కళ్యాణ మండపం ప్రాంగణంలో మొక్కలు నాటి నూతన భవనానికి సంబంధించినటువంటి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం బోండా ఉమా మాట్లాడుతూ విజయవాడ నగరంలోనే కాకుండా కోస్తా జిల్లాల నుండి బతుకు తెరువు కోసం వచ్చిన వారికి రంగా అండగా నిలిచారన్నారు. వారికి స్థలాలకు పట్టాలు ఇవ్వాలి అని పెద్ద ఎత్తున ప్రభుత్వ అధికారుల మీద ఒత్తిడి తీసుకువచ్చి పట్టాలు ఇప్పించారని గుర్తు చేశారు. వంగవీటి మోహన రంగాన్ని ఆదర్శంగా తీసుకుని ఆయన ఆశయాల కోసం పనిచేస్తున్నట్లు తెలిపారు. రంగా ఎప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నటువంటి వ్యక్తి అని, చరిత్ర ఉన్నంతకాలం ఆయన సజీవంగా ఉంటారన్నారు. కార్యక్రమంలో రాధా రంగా మిత్ర మండలి రాష్ట్ర అధ్యక్షులు చెన్నుపాటి శ్రీనివాస్, సెంట్రల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ నవనీతం సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద వర్గాల గుండె చప్పుడైనటువంటి విజయవాడ తూర్పు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వంగవీటి మోహన్ రంగ గారి పేరు మీద ఈ రోజున ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం సంతోషం. ఏ పేద వర్గాల కోసం ఎంత పెద్దవాళ్ళతోనే పోరాడే వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాలకు అనుగుణంగా ఆ మహానుభావుడి పేరు మీద పేద వర్గాలు నివసించే ఈ ప్రకాష్ నగరు, ఎల్బిఎస్ నగరు ఈ ప్రాంతంలో ఒక కళ్యాణ మండపాన్ని ఆయన పేరు మీదే కట్టి ఇవాళ రాధారంగ మిత్ర మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులైన చెన్నుపాటి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఇవాళ ప్రారంభించుకోవటం మాకు సంతోషం. ఈ నియోజకవర్గంలో ఆ మహానుభావుడి పేరు మీద కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకోవడం కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు కూడా పేద వర్గాలకి తక్కువ గుర్తొచ్చే కష్టం వస్తే పేరు రంగా గారు. మరి ఆయన చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా ఇవాళకి రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని ఇన్ని విగ్రహాలు పెడతా ఉన్నారంటే, ఇన్ని కళ్యాణ మండపాలు పెడతా ఉన్నారంటే చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయలే మరణం లేని జననం వంగవీటి మోహన్ రంగా గారు. ఈరోజు అలాంటి వ్యక్తి పేరు మీద ఈ కళ్యాణ మండపం ఇక్కడ పెడతానికి సహకరించినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా ప్రభుత్వానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ పేద వర్గాల కోసం ఆయన జీవించాడో, ఏ పేద వర్గాల కోసం ఆయన చనిపోయాడో ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ కళ్యాణ మండపం పేద వర్గాలకు అందుబాటులో ఉంచి పేద వర్గాల కోసమే నిత్యం కూడా సౌకర్యంగా ఉంచుతామని, ఇక్కడ ఈ ప్రాంతంలో పెళ్ళిళ్ళంటే రోడ్ల మీద చేసుకుంటా ఉన్నారు, ఎండకు ఎండి వానకు తడిసి దుమ్ములు ధూళిలో పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉన్నారు. అలాంటి పరిస్థితి ఈ రోజు నుంచి ఫుల్ స్టాప్ పెట్టి రంగా గారు పేరు మీద మంచి సౌకర్యవంతంగా ఉన్న కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసాం. పేదవాళ్ళందరికీ ఉచితంగా ఇస్తాం. ఖచ్చితంగా ఆ మహానుభావుడు ఆశీస్ సాధన కోసం ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా నిరంతరం పేదలకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఆ మహానుభావుడికి శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటాం.